నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్.
ఏ ఉ
ఏంటి రా స్వామి, ఒక బొచ్చు కేసుకొచ్చిన ఒరే ఆ కోళ్ళు ఏంది రన్నుండయా? కొంప తీసి చైనా పోయిన పెట్ట. ఓ చైనా కదా నా స్వామి.
ప్ర లో what what
ప్రతి ఆదివారం హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ దోర కాల్చిన జిట్టు కోళ్ళు, వాటి లోపల ఉండే గుడ్లు, వాటి తోక ముడ్లు, ఇట్లా చైనాలో దొరికే రకరకాలు దొరుకుతాయి.
ఎర్ అని నా తక్ I what
ఎర్ర కోడి గుడ్డు ఆమ్లెట్ వేద్దాం. ఈ మార్కెట్ కి వచ్చి ఎర్రగుడ్లు ఎత్తుకొచ్చి ఈ ఎర్ర కోడి గుడ్లు కేజీ మూడు వందలు అంట. తక్కువ ఎక్కువ కామెంట్ చేయండి. అయినా గుడ్లు నీసు కంపు కొడతాయి కదరా, వాడితే ఆమ్లెట్. ఫస్ట్ మనకు కావాల్సిన వెజ్జీస్ అన్ని రకాల మసాలాలు వేసి ఒక్కసారి కలబెట్టి దాంట్లో ముందుగా కడిగి పెట్టుకుని ఎర్ర కోడి గుడ్లు వేసి ఆ గుడ్లన్నీ పగలగొట్టి ఆ వెజ్జీస్ మసాలాకి గుడ్లు పట్టేదాన్ని కలబెట్టి దాన్ని ఎత్తుకొని పోయి చపాతీలు పెను పైన కాలుతున్న నూనెలో పోసి చూడండి, నూనెలో కాలుతుంటే నురుగట్టొస్తుంది.
లో ఒక్ టి ఆ ఆ టి చూడ
ఒక పక్క బాగా కాలిన తర్వాత దాన్ని ఇంకో పక్కకి తిప్పుకొని దోర కాల్చుకొని దింపుకుంటే చైనా వాళ్ళు చేసుకొని తిని ఎర్ర కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది.
ఒక దాన్ని దోర చైనా ఎర్ర చూడ మట్టి అన్నం ఆ ఆని ఒ
చూడండి ఆమ్లెట్ ఎట్టుందో. మట్టి బొచ్చి నిండా అన్నం పెట్టుకొని అన్నం నిండా మిరియాల రసం పోసి ఆ రసంతో అన్నాన్ని కలుపుకొని ఆ ముద్దలో ఎర్ర కోడిగుడ్డు ఆమ్లెట్ పెట్టుకొని ఒక్కొక్క ముద్ద పెరుక్కొని జుర్రుకొని తింటుంటే ఎర్ర కోడిగుడ్డు ఆమ్లెట్ తో రసం అన్నం కమ్మంగా ఉందని ఆత్రాత్రంగా రెండు ముద్దలు తింటే అన్నం గొంతులో ఇరుక్కొని పొరపోయింది.
అబ్బబ్బబ్బబ్బ నీ పాసుగులా. ఆ ఆ
మీలో ఎవరికైనా పొర ఎందుకు పోతుందో తెలిస్తే కామెంట్ చేయండి.
అట్
అంటే పోతా పొరచేత లైక్ మీద ఒక దెబ్బేసి పండు.